ఇప్పుడు గుర్తు చేస్తావు నాయనా?
ఏమ్మా?
మీ నాన్న మిలిటరీకి పోయాడురా, అందువల్ల పెట్టుకోలేదు.
అయిపోయాడు కావాలమ్మా.
ఛీ తప్పురా, అలా అనకూడదు.
అయితే మా నాయన లేడమ్మా?
లేడయ్యా.
రోజు మన ఇంటికి వచ్చేది బాబాయ్లా?
ఛీ కాదురా, మీ మామయ్య లేరా.
అమ్మా ఏందమ్మా ఎంకమ్మ గారింట్లో జనమంతా లోపల పోయి బయటకు వచ్చి కడుక్కుంటున్నారు ఏందమ్మా?
అదే వాళ్ళ నాయన చచ్చిపోతేనే భోజనాలు పెడుతున్నారయ్యా.
మా నాయన ఇప్పుడు చచ్చిపోతాడమ్మా, మనం కూడా పక్కన భోజనాలు పెడదాం.
ఛ తప్పు.
అమ్మా సుబ్బమ్మ గారు ఏందమ్మా ఇల్లు ఇల్లు తిరిగి ఇంతంత పంచి పెడుతున్నారు, ఇంతంత ఎడల్పు నడిపించే సిల్లి.
అవే గారెలరా, వాళ్ళ అమ్మాయి సమర్థ అయితేనే పెడుతున్నారు నాన్న.
అమ్మా నేను కూడా ఆయనకి సమర్థ అవుతాను, నాకు కూడా గారెలు పంచవే.
చిచి తప్పురా, నువ్వు మగాడే కదా, పడి పదా.
నాకు నిద్ర వస్తుంది, కాసేపు నిద్రపోయిపోతా.
అయితే పండుకోరా.
నాకు తిండేదమ్మా.
మా నాయనే నా తొడ మీద పండుకోయ్యా.
మా అమ్మ బంగారపు అమ్మ. అమ్మా ఒక పాట పాడవే, నిద్రపోతాను.
అలాగే. ముద్దులు కావాలన్నా మురిపాలు కావాలన్నా, ముద్దులు కావాలన్నా మురిపాలు కావాలన్నా, మొత్తం కావాలన్నా చిన్ని నాయన, మొత్తం కావాలన్నా చిన్ని నాయన.
అమ్మా
బా ఏమిట్రా?
నాకు ఈ పాట వద్దు, జోలపాటు కావాలి.
సరే. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో బూచోడు.
అమ్మా
బాబా ఏమిట్రా?
బూజోడేందమ్మా
పాటలో లేరా?
పాటలోనా?
ఆ నిజం కాదయ్యా.
నిజం కాదా?
ఆ జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో.
అమ్మా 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 కాలిపోతుంది కాలిపోతుంది, లాగండి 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 అమ్మా.
ఏమిట్రా కలవరిస్తున్నావు?
అమ్మా నా కల్లోనే బడి కాలిపోతుంది.
అరే బడింటే నీకెంత ప్రేమరా నాయనా?
అందుకదే ఎడు తిరిగి బడి కాలిపోతుందిగా, అందుట్లో పంతులు కూడా పడి చస్తే భలే ఉండేదమ్మా.
ఆ తప్పు, ఒంటెలు బిల్లు కూడా కొట్టారు. పద బడికి.
కాసేపు ఉండమ్మా, ఇంటి పిల్ల కూడా కొడతారు. నేను బడికి బాను,
అరే బడికి పోకుండా ఏం పని చేసుకొని బ్రతుకుతావురా?
నేనే మార్కెట్లో మూటలు ఇప్పుతా, లేకపోతే చీట్లు మోసుకొని బతుకుతా.
ఛీ తప్పు, పదరా బడికి.
నేను పంతులు గారి బడికి బానే, పంతులమ్మ బడికి పోతా.
మరి ఎందుకని?
పంతులమ్మే నన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పాఠాలు చెప్పదమ్మా, కిటికీలోంచి జనాన్ని చూస్తుంటది.
ఆ తప్పు, పంతులు గారి బడిలోకి పోవాలి, నీవు మగాడివి కదరా.
అమ్మా నీవు తీసుకెళ్ళి వదిలిపెట్టు, లేకపోతే కుక్కలు ఉండబడతాయి.
సరే పద మరి రా.
అమ్మా నేను రోజు పోయే బడికేగా, ఆ పంతులు భలేవోడమ్మా, భలేవాడు కదమ్మా.
ఆ పోనీలే. ఆ
నేను రాను పోయే యదవనాయల బడిలోకి.
అదేమిట్రా తప్పు.
దా, అంత మాట అనకూడదు.
అమ్మా ఓ అమ్మా, పంతులు కలితే ఆటగుర్ర ముఖమే.
ఏమిట్రా?
పంతులు నిన్న ఫోటో తీయించుకున్నాడమ్మా.
పోనీలే, బాగుందా?
భలే ఉందమ్మా, ఆడా కాదు మగ కాదు, అంతా మాడ ముఖమే.
ఛ, ఏం మాటలు రవి, రా బళ్ళకి.
నేను రాను లాగబాకవే, నేను రాను లాగబాక అమ్మా.
రమ్మంటుంటే రారా. అయ్యయ్యో, రమ్మంటే బడికి రావేమిట్రా?
పంతులు గారు నిద్రపోతున్నారే.
అబ్బా, ఏంటమ్మా ముక్కులో కోడికి పెట్టావు?
నమస్కారం అండి పంతులు గారు. ఎంత పిలిచినా మీరు నిద్రపోతూ లేవలేదండి.
తప్పు, అట్లా చేయకూడదు. అవును, ముద్దోడేడమ్మా?
వాడెక్కడండి? కాలువ కట్ట మీద గోళీలు, కోతి కొమ్మచ్చి, ఒంగుదూకుళ్ళు, మొగుడు పెళ్ళాల బువ్వలాట ఆడుతూ బడికి రమ్మంటే రానని నన్ను భలే తిట్టాడండి.
నిన్ను తిట్టాడా?
నన్నేంటి, మిమ్మల్ని తిట్టాడండి.
నన్నా? ఏమని తిట్టాడు?
పంతులు రాస్కెల్, మొహం కడుక్కోకుండా సారాయి తాగుతాడు, నిన్ను పంతుల్ని తంతానని నా చెయ్యి కొరికి మిమ్మల్ని బళ్ళోకొచ్చి కొరుకుతానన్నాడండి.
ఇంతకీ వాడేమన్నాడు?
వాళ్ళమ్మ తీసుకొచ్చి బళ్ళో వదిలిపెడతానందండి.
రాని, వాడి సంగతి చెప్తా, కూర్చో.
రారా బళ్ళోకి,
నేను రాను పో లాగబాక.
ఆ వచ్చేది ఎవరమ్మా?
ముద్దోడండి.
నువ్వు కూర్చో.
రారా లోపలికి
నేను రాను లాగబాక, రాను.
రా. నమస్కారం అండి పంతులు గారు.
నమస్కారం నమస్కారం. ఏమ్మా నువ్వు లాక్కొస్తున్నావు? రానని మొండికేశాడా?
లేదండి, మీరు కొడతారని భయపడుతున్నాడండి.
కొట్టను, కూర్చోబెట్టండి.
అయ్యా, పంతులు గారికి కొట్టద్దని చెప్పాను గాని కూర్చొని చదువుకోయ్యా.
కొట్టడమ్మా, నువ్వు పోయినాక తంతాడు.
కూర్చో, తప్పు, నేను వెళుతున్నాను.
అమ్మా ఇంటికి వెళ్తున్నావా? నేరుగా ఇంటికి పో అమ్మా.
అలాగే.
బాబాయిళ్ళ ఇంటికి పోయి బెల్లపు చెరుకులు తినబాక జలుబు చేసుద్ది.
చన్నోరుమై వేధవ.
అరే స్టాండప్.
ఏం డబ్బు?
స్టాండప్ అంటే లెగవమన్నమాట.
మామూలు డబ్బు.